హలో అండి, నా పేరు సందీప్. ఈరోజు మెయిన్ టాపిక్ వచ్చేసి ambati rambabu గారు వచ్చేసి అరెస్ట్ చేయడం అనేది జరిగిందండి కూటమి గవర్నమెంట్ అనేది. దాని గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం అనేది చేద్దాము. ఫస్ట్ థింగ్ వచ్చేసి ambati rambabu గారి ఇంటిపై వచ్చేసి ఎవరైతే తెలుగుదేశం నాయకులు వచ్చేసి దాడి చేయడం అనేది జరిగిందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని ఖండించడం అనేది అందరూ కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకు అంటే ఇలాంటి దాడులు అనేది చాలా కరెక్ట్ కాదని నా అభిప్రాయం అంటే. ఎందుకు అంటే చంపడానికి కూడా ట్రై చేసినారు. ఇది మెయిన్గా చాలా వరకు కూడా ఒక దారుణమైన సిచ్యువేషన్. ఒకప్పుడు 90s 80sలో జరిగిన ఏవైతే రౌడీజం అనేది జరిగింది కదా పల్నాడులో, మరొక్కసారి కూటమి గవర్నమెంట్ వచ్చేసి దానికి శ్రీకారం చుట్టింది. ఆ అభిప్రాయం వచ్చేసి ఒక అరాచకవాదులుగా ఒక రౌడీ లెక్క తయారైనారు. ఎవరైనా కానివ్వండి కట్టలు పట్టుకొని తిరుగుతారా అండి విచిత్రం కాకపోతే. పోలీసులు కూడా అక్కడ సపోర్ట్ చేయడం అనేది ఎంతవరకు కూడా కరెక్ట్ కాదు. ఎందుకు అంటే పోలీసు వాళ్ళే లా అండ్ ఆర్డర్ని కాపాడాల్సిన వాళ్ళే లా అండ్ ఆర్డర్ని దగ్గరుండి నాశనం చేసే కార్యక్రమం శ్రీకారం చుట్టారండి పోలీసులు అందరూ కూడా. ఎందుకంటే నేను చూశాను ఆ వీడియోని కూడా, పోలీసులు పక్కనే ఉన్నారు, వీళ్ళు కట్టలు పట్టుకొని తిరుగుతున్నారు. అది చాలా తప్పు అనే విషయాన్ని నేను కూటమి గవర్నమెంట్ అందరికి కూడా చెప్తున్నాను. ఎందుకంటే ఇది ఒక తప్పుడు సాంప్రదాయం. రేపు అధికారం మారిన తర్వాత వాళ్ళు కూడా కట్టలు పట్టుకొని అట్లనే నించుంటే ఏమైపోద్దండి పరిస్థితి? ఒక ఆటవికం కాదా? ఇది చాలా డేంజర్ సిచ్యువేషన్కి వెళ్ళబోతుందండి. మీకు అర్థం కావట్లేదు. ఇప్పుడు కూటమి చేస్తున్న తప్పులకి రేపు జరిగే సిచ్యువేషన్ అంటే ఊహించలేరు, అంత దారుణమైన సిచ్యువేషన్ అనేది రేపు జరగబోతుంది. అది చరిత్రలో చాలా పెద్ద తప్పుగా నేను అనుకుంటున్నానండి కూటమి చేసింది. ఎందుకు అంటే ఇది ఒక కొత్త సాంప్రదాయం. ఎందుకంటే పోలీసు వాళ్ళు పక్కనే ఉంటారు, వీళ్ళు కట్టలు పట్టుకొని దాడి చేసే కార్యక్రమం చేయడం ఏంటంటే విచిత్రంగా పోతే, అంటే పోలీసు వాళ్ళు ఆపే కార్యక్రమం కూడా చక్కగా చేయలేదు గ్రౌండ్లో. నేను ఆ వీడియోని పూర్తిగా కూడా చూసినాను కాబట్టి చెప్తున్నాను. ఇంకొకటి వచ్చేసి ఈ అరెస్ట్ అండి. ఈ అరెస్ట్ అయితే నేను పూర్తిగా కూడా ఖండిస్తున్నాను. ఎందుకంటే తనేమి chandrababu నాయుడు గారిని ఇంటెన్షన్గా అయితే ఏమీ అనలేదు. ఎందుకు అంటే ఎవరైతే తెలుగుదేశం కొంతమంది కార్యకర్తలు వచ్చేసి ఇష్టం ఉన్నట్టు తన మీద అనడం అనేది జరిగింది. జరిగితే ఆ కోపంలో ఎవరైనా, అది కామన్గా జరుగుతుంది కదండి, ఎవరైనా మన ముందుకు వచ్చి ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే మన కోపం వచ్చే కార్యక్రమం జరుగుతుంది. అది అనుకోకుండా నోరు జారే కార్యక్రమం అనేది జరిగింది chandrababu నాయుడు గారి మీద. దానికి రిప్లైగా వీళ్ళు ఏదో చేస్తున్నారు ఎవరైతే తెలుగుదేశం వాళ్ళు. ఎందుకు అంటే వాళ్ళు చేసిన దాడి మామూలు దాడి కాదు. ఫస్ట్ వచ్చేసి కర్రలు పట్టుకొని నించున్నారు ఫ్లెక్సీ కాడ. ఎందుకంటే ఈ 2-3 రోజుల క్రితం ambati rambabu గారికి వచ్చేసి ఫ్లెక్సీ చూపించే కార్యక్రమం చేసినారు. ఏదైతే తిరుపతి లడ్డు గురించి ఒక గోబుల్స్ ప్రొపగాండా అనేది చేయడం అనేది జరిగితే దాన్ని పూర్తిగా ఖండించారు. దాన్ని 24 గంటల్లో తీసేసే కార్యక్రమం చేయమని చెప్పడం అనేది జరిగిందండి. కానీ దానికి నెక్స్ట్ రోజు వచ్చేసి తను వేరే గుడికి వెళ్తున్న సమయంలో కట్టెలు పట్టుకొని కూర్చోవడం అనేది జరిగింది. ఇది ఎంతవరకు కరెక్ట్ కాదని నేను చెప్తున్నాను. ఇలాంటిది పూర్తి కూడా ఖండిస్తున్నాను. ఎందుకు అంటే ఇలాంటివి ఎక్కువైపోయే కిందికి రేపు ఎవరైతే అధికారంలో ఉన్నాడో వాడి ఇష్టారాజ్యంగా చేసే కార్యక్రమం ఉంటుందండి. ఇంకొక విషయాన్ని కూడా చెప్తున్నాను, ఇది కూటమి చేస్తున్న చారిత్రకమైన తప్పిదమ్మంగా నేను చూస్తున్నాను. ఎందుకంటే ఒక Pawan kalyan గారు ఉంటారు, ఆయన డైలాగులకే పరిమితం అవుతారు. వేరే వాళ్ళని రౌడీ గూండాలు ఏదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతారు. ఇప్పుడు వీళ్ళు గూండాలుగా తయారయ్యి, జనసేన వాళ్ళు ఒక గూండాలుగా తయారయ్యి ఒక రౌడీయిజం చేస్తూ వాళ్ళని కంట్రోల్ చేయక చాతగాక ఇష్టం ఉన్నట్టు వేరే వాళ్ళ మీద మాట్లాడితే ఏం ఉపయోగం ఉంటుందండి? Pawan kalyan అయినా, chandrababu నాయుడు గారైనా, నారా లోకేష్ అయినా, ఎవరైనా కానీ మనం కంట్రోల్ చేయాల్సింది పోయి మనం ఎంకరేజ్ చేస్తే అది సమాజమే విచ్ఛిన్నం అయిపోయే స్టేజ్కి వస్తుంది. అది గుర్తుపెట్టుకోండి. రేపు జరిగే అన్ని సిచ్యువేషన్స్కి వీళ్ళు ముగ్గురే కారణమవుతారు చూడండి. ఎందుకు అంటే రేపు అరాచకం ఇంకెక్కువ జరగబోతుంది, అది మాత్రం గుర్తుపెట్టు. ఫస్ట్ ఇది స్టార్ట్ అయింది అనుకోండి, ఈ విత్తనం నువ్వు వేసినావు, రేపు దీనికి డబల్ విత్తనాలు వేస్తారు. రేపు మీకు అర్థం కావట్లేదు ఇదంతా. రేపు జరిగే ఈ సిచ్యువేషన్స్కి చాలా దారుణంగా ప్రాబ్లం వచ్చే కార్యక్రమం ఉంటుందండి. అంటే ఏంది ఇది, ఒక ఆటవిక పాలన కన్నా దారుణంగా తయారైనది. అది చాలా డేంజర్ అని నేను చెప్తున్నాను. నేను ఇంకోసారి కూడా చెప్తున్నాను, దయచేసి కూటమి ప్రభుత్వం అందరికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ఇలాంటి సంస్కృతిని తీసుకురాకండి. ఒకప్పుడు పల్నాడులో జరిగినాయి 90స్లో 80స్లో ఇలాంటి గూండా దాడులు జరిగినాయి. ఒక ఆయన ఉండేటోడు అప్పుడు కోడెల శివప్రసాద్, అతను చేసిన అన్యాయం ఎన్నో జరిగినాయి ఏదైతే పల్నాడు జిల్లాలో. ఆ అన్యాయాలు ఆయన పోయిందంటే ఇప్పుడు వీళ్ళు తయారయ్యారు. ఇదంతా చాలా దారుణమైన సిచ్యువేషన్ అండి. నా అభిప్రాయం వచ్చేసి ఇది పూర్తిగా కూడా ఖండిస్తున్నాము. ఇంకోటి ఏంటంటే నాకు తెలిసినంత వరకు అయితే ambati rambabu గారు వచ్చేసి అంతగా ఏమీ కూడా ఏమీ అనలేదు. నోరు జారి 2-3 మాటలు అనుండొచ్చు, దానికి కూడా క్షమాపణ చెప్పే కార్యక్రమం అనేది జరిగింది, దాన్ని ఖండించే కార్యక్రమం కూడా జరిగింది. అది అక్కడితో అయిపోయింది. కానీ దానికి ఇంత ఓవర్ యాక్షన్ చేయాల్సిన అవసరం లేదు కూటమి నాయకులందరూ కూడా. దీన్ని ఒక దారుణమైన సిచ్యువేషన్గా నేను భావిస్తున్నాను. ఇది కావాలని లక్ష్య సాధించడం కోసం చేస్తున్న ఒక కార్యక్రమంగా చూస్తున్నాను తప్ప ఇది కరెక్ట్గా జరగలేదు. యాక్చువల్ అరెస్ట్ చేయాల్సిన సిచ్యువేషన్ ఏముంటుంది చెప్పండి. వాళ్ళని తిట్టినంత మాత్రం ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఎన్నో మాట్లాడు. chandrababu నాయుడు గారు ఏమన్నా నీతివంతుడా, Pawan kalyan గారు ఏమన్నా నీతివంతుడా? వాళ్ళ నోటికి వచ్చినట్టు ఏదో ఒకటి వాగుతుంటారు అంతే కదా, ఏదో ఒకటి వాగుతారు అంతే కదా. ఏముంటుంది ఆడ? ఇప్పుడు మన కల్తీ లడ్డు అవన్నీ ఏవో మాట్లాడి ఇప్పుడు దాన్ని కవర్ చేసుకునే కార్యక్రమంలో ఇవన్నీ చేస్తున్నారు తప్ప నిజంగా దేవుడు అనేవాడు ఉంటే వీళ్ళని శిక్షించాలండి. ఎందుకు అంటే అబద్ధాలు చెప్తూ అబద్ధాలని ఇప్పుడు కూడా ఆపకుండా దేవుడిని అడ్డం పెట్టుకొని తిరుగుతున్న వీళ్ళందరూ కూడా దేవుడు అనేవాడు ఊరుకోడు. నేను క్లియర్గా చెప్తున్నా వీళ్ళందరూ కూడా. ఎందుకు అంటే దేవుణ్ణి ఎవరైతే అడ్డం పెట్టుకొని నాటకాలు ఆడుతూ చేస్తున్న వీళ్ళందరూ కూడా తప్పు నొప్పుకొని క్షమాపణ అడిగితే బెటర్. అంటే వేరే రాజకీయ పార్టీలు అందరికీ కూడా నేను చెప్తాను. ఎందుకు అంటే దేవుణ్ణి ఎవరు కూడా రాజకీయాల్లోకి లాగకండి, సంబంధం లేని విషయాల గురించి అనవసరంగా మాట్లాడి దేవుణ్ణి మనకి దేవుడి మీద భక్తి లేదనే మనం చేస్తున్నాము, అదొక్కటి నేను క్లియర్గా చెప్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ఇద్దరు తప్పు చేసిన వాళ్ళు ఉన్నారు, ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం ఇష్టం ఉండని మాట్లాడి వాళ్ళ దేవుడి మీద భక్తి లేదు, అంత నాటకాలని అందరికీ తెలిసిపోయింది. ఏముంది ఇంకా కవర్ చేసుకోవడానికి ఇంకో 2-3 వీడియోలు ఉన్నాయి. ఇలాంటివి చేయడం అనేది ఎంతవరకు దారుణం. అంటే దేవుడు అనే వాళ్ళని వీళ్ళని క్షమించడండి, అందరూ కూడా నరకాన్ని పోయే కార్యక్రమం అనేది జరుగుద్ది. ఎందుకంటే అబద్ధాలతో పునాదుల మీద ఎప్పుడైతే కడతారో అవన్నీ కూడా ఎప్పుడో ఒకసారి బీటలు వాడతాయనే విషయాన్ని మనం మర్చిపోకండి. అదే ఇప్పుడు సిచ్యువేషన్ జరుగుతుంది. ఇదేంటి నా ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.